హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసేది thammileru రిజర్వాయరు. ఇది వచ్చేసి చింతలపూడి మండలం Nagireddygudem గ్రామానికి, ఇటు చాట్రాయి మండలం Mankollu గ్రామానికి మధ్యలో కలదు. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకి ఫుల్గా వరదలు రావడంతో ఈ జలాశయం అనేది పూర్తిగా నిండింది. పూర్తిగా నిండటంతో ప్రాజెక్టు గేట్లు ఎత్తి నీటిని అనేది కిందకు విడుదల చేస్తున్నారు. సో ఇప్పుడు నేను ఆ దృశ్యాలను చూడడానికి ఇక్కడికి వచ్చాను, ఈ ప్రాజెక్ట్ దగ్గరికి. సో ఇప్పుడైతే మీకు ఆ ప్రాజెక్ట్ లాకులు, ఎంత నీళ్ళు వెళ్తున్నాయి, ఏ గేట్ ద్వారా ఎట్లా వెళ్తున్నాయి చూపిస్తాను. పైనుండి చూస్తే ఈ విధంగా ఉందండి. ప్రాజెక్ట్ కట్ట మీద నుండి చూస్తే ఈ విధంగా ఉంది. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ గేట్ దగ్గరికి వెళ్దాము. ఫస్ట్ గేట్లో కొంచెం తక్కువ నీళ్ళు వెళ్తున్నాయి, మీరు చూడొచ్చు. కొంచెం కొంచెం ఎత్తారు, కొంచెం తక్కువగా నీళ్ళు వెళ్తున్నాయి. సో ఇప్పుడు రెండో గేట్ దగ్గరికి వెళ్దాం. రెండో గేటు ఫస్ట్ గేట్ కంటే కొంచెం ఎక్కువగా తెరిచినట్టున్నారు. సో నీళ్ళు అనేది కొంచెం రెండో గేటు గుండా ఎక్కువగా వెళ్తున్నాయి. ఓకే, మూడు మూడో గేట్ కొంచెం చాలా తక్కువగా తెరిచారు. సో ఇప్పుడు మీరైతే ఇక్కడ ఈ విజువల్స్లో చూడొచ్చు ఏ గేట్లో నుంచి నీళ్ళు ఎంత వస్తున్నాయో. మూడో గేట్ నుంచి తక్కువ వస్తున్నాయి, ఫస్ట్ ఫస్ట్ గేట్లో కొంచెం తక్కువ, మధ్యలో గేట్లో కొంచెం ఎక్కువ వస్తున్నాయి. సో ఇట్లా ప్రాజెక్ట్ పక్కన కొంచెం మెట్లులాగా ఉన్నాయి. సో దాని నుంచి కిందకు దిగి వెళ్ళి చూడొచ్చు ఇంకా బాగా. సో కొంతమంది అయితే దిగి వెళ్ళి కింద అక్కడ కూర్చొని టైం స్పెండ్ చేస్తున్నారు, కొంచెం నీళ్ళల్లో ఆడుకుంటూ అట్లా. సో చూడటానికి అయితే కొంచెం మంచిగా మంచిగానే ఉంది ఇక్కడ. నేను కూడా కిందకు దిగి వెళ్ళి మీకు కూడా వీడియో చూపిద్దామని ఇంకా బాగా కిందకు దిగి వెళ్ళి చూ వెళ్తున్నాను. So let's see.
వచ్చేసానండి, కిందికి వచ్చేసాను. కింద నుండి చూస్తుంటే ఇక్కడ చాలా అంటే దాటడం కొంచెం ఇబ్బందిగా అనిపించినా కొంచెం నీళ్ళని దాటుకుంటూ అక్కడ ఆ పెద్ద రాళ్ళ మీదకి వస్తున్నాను. సో ఇక్కడ నుండి చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది. ఆ నీళ్ళ సౌండ్లు అది ఇది చాలా బాగుంది. పైనుండి చూసిన దానికంటే కింద నుండి చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఈ నీళ్ళన్నీ వదిలిపెట్టిన నీళ్ళన్నీ ఇట్లా ఈ తమ్మి దిగువ తమ్మిలేరు ద్వారా ఏలూరు అట్లా వెళ్ళిపోయి కొల్లేరు సరస్సులో కలుస్తాయండి. సో ఈ తమ్మిలేరు వచ్చేసి కృష్ణా ఏలూరు జిల్లాలని డివైడ్ చేసుకుంటూ మధ్యలో ఉంటుంది. సో లాకులను దూరం నుండి చూస్తే ఈ విధంగా ఉంది. ఈ లాకుల నుండి వెళ్ళే నీళ్లు ఈ విధంగా ఉన్నాయి. మీరు చింతలపూడి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉంటే ఈ వీకెండ్ ట్రై చేయండి.